హలో హాయ్ అండి అందరికీ, welcome back to our channel. నేను మీ నందిని. ఈరోజు వ్లాగ్ వచ్చేసి మామిడికాయ కారం అండి. అదే ఆవకాయ. ఈ ఆవకాయ పక్కా కొలతలతో మా అత్తయ్య గారు ఎలా పెట్టారో ఈ వీడియోలో చూపిస్తాను, చూసేయండి. ముందుగా మామిడికాయ కారం కోసం అయితే మామిడికాయలను తీసుకొని ఈ విధంగా ఒక దాంట్లో వేసి దీంట్లోకి వాటర్ అంటే మామిడికాయ మునిగేంత వరకు కూడా వాటర్ నిండుగా పోసుకోవాలి.
బకెట్లో ఎత్తాయి.
ఇలా పోసుకొని దీన్ని ఒక హాఫ్ అన్ అవర్ కానీ వన్ అవర్ కానీ మొత్తం మంచిగా నాననివ్వాలి. ఇలా నానడం వల్ల పైన సొనగినక
అటు పెట్టు.
మునగద్దా?
ఏమైనా ఉన్నా కూడా మొత్తం పోతుంది. అందువల్ల అయితే మామిడికాయలని ముందైతే నానబెట్టుకోవాలి.
పైకి పోయి నీళ్ళు కింద కారుతుంది మరి.
ఒక వన్ అవర్ పాటు అయితే నీళ్ళల్లో వేసుకొని ఉంచుకోవాలి.
పిల్లగాళ్ళు కింద పడుతుంది
ఎన్ని కాయలు పెట్టాలా? కొన్ని పండుతున్నాను.
ఇలా ఒక హాఫ్ అన్ అవర్ కానీ వన్ అవర్ కానీ ఉంచిన తర్వాత ఈ విధంగా ముచ్చలు తీసేసుకొని దీన్ని ఒకసారి కడిగేసి తుడిసి
సర్లే. గంటలు గంటలు
మరే.
మంచిగా ఆరబెట్టుకోవాలి. లేకపోతే మనం పెట్టిన మామిడికాయ కారం ఖరాబ్ అవుతుంది. అందుకనే మళ్ళీ మామిడికాయని మంచిగా కడిగేసి దీనిని అయితే శుభ్రంగా ఆరనివ్వాలి.
మరి నువ్వు ఏ ఇంట్రెస్ట్ చేసుకుంటున్నావు? ఏం కాదు, ఏం కాదు.
సర్లే వదిలే నాకు
ఎందుకు డైరెక్ట్ వాయిసా?
ఏం కాదులే వదిలే.
అదేంటి చెప్పే
చెప్పవా? అవసరం లేదమ్మా.
కడుగుతాను అట్లా అనేసి కొద్దిసేపు నానబెట్టి
ఏంటి
మామిడికాయలను ఈ విధంగా తుడిసేసి శుభ్రంగా ఆరనివ్వాలి. మొత్తం మామిడికాయ ఆరిపోయేంత వరకు కూడా ఉంచుకోవాలి.
మనం అందరూ భోగిలో జగనన్న తసీర్ అనే వాళ్ళకు డబ్బు అందరికీ జగ తసీర్ అనేది సర్లే అనుకున్నాం.
లేకపోతే మనం పెట్టిన కారం అయితే వెంటనే ఖరాబ్ అవుతుంది.
జగనన్నకైతే ఏమైనా ఆ రైలు గోల కన్నా వీళ్ళ గోల ఎక్కువ ఉంది అనుకుంటారు
ఇవి ఆరే లోపల మనకి మామిడికాయ కారానికి ఏమేం కావాలో వాటిని
కాదు,
ఖచ్చితంగా.
అన్నింటిని కూడా తీసుకొని ఉంచుకుందాం.
ఎవరా?
అయ్యి మెంతులు మా మెంతులు మామిడికాయ పచ్చడికి వేయించుకున్నాం.
ముందుగా మెంతులు తీసుకొని రెండు వందల గ్రాములంట. ఈ మెంతులను తీసుకొని దోరగా వేయించుకొని పూర్తిగా చల్లారిన తర్వాత అయితే మిక్సీ పట్టుకోవాలి.
ఏమంటే పావు కిలో అంటే పావు కిలో తక్కువ ఉంటాయి.
మెంతులు, ఆవాలు, ఎల్లిపాయలు. మెంతులను కూడా మిక్సీ పట్టిన తర్వాత ఆవాలు కూడా తీసుకుని ఆవాలను కూడా మిక్సీ పట్టుకోవాలి. ఆవాలు అయితే ఏమి వేయించలేదు, అట్లనే మిక్సీ పట్టుకోవడమే. కేజీ వరకు అయితే ఆవాలను మేమైతే మిక్సీ పట్టుకున్నాము.
చాలు.
వీటిని సపరేట్ సపరేట్ గిన్నెలో అయితే వేసుకోవాలి. ఈ విధంగా మెత్తగా అయ్యేలా పట్టుకోవాలి వీటిని అయితే. రెండు వందల రెండు వందల గ్రాముల మెంతుల పొడి, అలాగే కేజీ అయితే ఆవాల పొడి ఇది. ఆ తర్వాత ఎల్లిపాయలు అయితే రెండు కిలోలు. ఎల్లిపాయలను అయితే ముక్కలు ముక్కలుగా అంటే ముక్కలు ముక్కలుగానే ఉంచుకోండి, మరీ ఎల్లిపాయలు కాకుండా కొంచెం కచ్చా పచ్చ పట్టుకోండి.
ఆన్ చేసిన
చెయ్యి.
ఈ విధంగా ఉండేలా ఎల్లిపాయలను అయితే మిక్సీ పట్టుకోవాలి. మెర మరీ మెత్తగా కాకుండా అలాగే ఎల్లిపాయలకి ఎల్లిపాయలు కాకుండా ఈ విధంగా ఉండేలా చూసుకోవాలి. మేమైతే వంద మామిడికాయలకి రెండు వందల గ్రాముల వేయించి మిక్సీ పట్టుకున్న మెంతుల పొడి, కేజీ ఆవాల పొడి, అలాగే రెండు కేజీల ఎల్లిపాయలను అయితే తీసుకున్నాము.
ఏందయ్యా అంటే నన్ను బాత్రూమ్ పట్టుకోలేవంటే ఎండాకాలం కల్లా నీ పెద్దనైతే నా ముందు
ఇప్పుడు ఈ లోపల అయితే మామిడికాయలు శుభ్రంగా ఆరిపోయాయి. మామిడికాయలు ఆరిపోయిన తర్వాత ఈ విధంగా ముక్కలు అయితే కట్ చేసుకొని ఉంచుకోవాలి. ఒక పక్క మామిడికాయలు కటింగ్ అవుతూ ఉంటే ఇంకొక పక్క అయితే దానికి ఉన్న జీడిని తీసేసి అలాగే దాన్ని క్లీన్ చేసుకొని గిన్నెల్లో అయితే వేసుకొని ఉంచుకోవాలి.
నేర్పులేదు కూడా నేర్చి పెట్టేవాడు. నేను కొలుచుకుంటాను, ముక్కలు కొలుచుకుని కారం కొలుచుకుందిరాను, కానీ ముక్కలు కొలుచుకోలేదు. అవి ఆవు పిండి అవన్నీ పెట్టేశారుగా. అట్లా మడతేసారా? ఇవన్నీ అయ్యాకనే చాలా అర్థంగా ఉన్నాయి అలా.
ఈ విధంగా మనకి నచ్చిన సైజులో ముక్కల్ని కట్ చేసుకొని ముక్కలకున్న జీడిని తీసేసి శుభ్రంగా దాన్ని తుడిచేసి ఒక గిన్నెలో అయితే వేసుకోవాలి.
అనుష కొలిచింది ముందు రాలా, అనుష కొలిచింది పిల్ల.
ఇప్పుడు వీటిని అన్నింటినీ కూడా తీసుకొని ఒక చాపలో అయితే వేసుకోవాలి. ఇప్పుడు వీటిని అయితే కొలత కోసం అయితే ఈ చాపలో వేస్తున్నాం మేము.
అంటే
ఇప్పుడు మా అత్తయ్య గారు అయితే ఈ ముక్కలన్నింటినీ కూడా కొలుస్తున్నారు. ఈ కొలిసేది మాత్రానికి ఈ తవ్వ వచ్చేసి కేజీది అనమాట. దీంతో ముక్కలు ఎన్ని అవుతాయో అన్నది వీళ్ళైతే చూసుకుంటారు లెక్క కోసం.
ఆ ఉప్పు గినక చింపి వేసేనా?
ఈ ముక్కలన్నీ కూడా ముప్పై ఏడు తవ్వలు అయితే అయినాయి అంట. ఈ తవ్వ వచ్చేసి కేజీ తవ్వ అనమాట. ముప్పై ఏడు తవ్వలు అయితే అయినాయి అంట.
ఈ తవ్వతో ఈ ముక్కలైతే ముప్పై ఏడు తవ్వలైనవి.
మరి ఎలా కొలుస్తారో అన్నది అయితే ఇప్పుడైతే చూద్దాం.
ఇది తవ్వ కేజీ అంటారు దీన్ని. దీంతో ఇప్పుడు కారం ఉప్పు మనం కొలతలు వేసుకోవాలి.
రెండు మానికలు రెండు మాని.
రెండు మనుషులు
ఉమ్.
నాలుగు కేజీలు కారం, నాలుగు కేజీలు నాలుగు కేజీలు కా నాలుగు తవలు కారం, నాలుగు తవలు ఉప్పు.
ఫస్ట్ నుంచి చెప్పండి. ముప్పై ఏడు అంటే నాలుగు కేజీలు.
నాలుగు కేజీలు కేజీ.
ఇది తవ్వ కేజీ. ముప్పై ఏడు తవ్వలకు నాలుగు కేజీల కారం, నాలుగు కేజీల ఉప్పు.
ఉప్పు. చిన్న చిన్నగా చాలు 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 చాలు. అది
వేరే ప్యాకెట్
కారం, పసుపు అయ్యమ్మ.
ఎంత వేయాలా?
పసుపు ఎంత వేసినా చాలు, నల్లబడింది పసుపు ఎక్కువ అయితే. ఏం ఇంకొకటి చాలమ్మా, వద్దు చాలు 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 పిల్ల.
రెండేనా?
నాలుగు నాలుగు తవ్వల కారం,
నాలుగు దగ్గర
చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని ఉప్పు కారం కలుపుకొని వస్తున్నారు. ఇది కారం.
కారం ఉప్పు కలిపి.
ఏంది?
కారం.
కేజీ.
ఆగాగు.
ఆగండి, అది కేజీ ఉంటుందా ఆవాలు?
కేజీ కేజీది.
కేజీ ఆవాల పిండి,
ఇప్పుడు ఈ కారం ఇది కేజీ కేజీ ఆవపిండి అమ్మ. ఇది రుచి కోసం ఇది
మెంతి పిండి. ఇది మెంతులు రెండు వందల గ్రాములు తీసుకొని లైట్గా వేయించి మిక్సీ బట్టి ఈ విధంగా వేసుకోవాలి, కలుపుకోవాలి.
కలుపుకోవాలి.
ఇప్పుడు కారం, ఉప్పు, పసుపు, మెంతిపిండి, ఆవాల పిండి ఇవంతా బాగా కలిసిన తర్వాత ఎల్లిపాయలని ఈ విధంగా కొద్దిగా
ఎల్లిపాయలు ఎల్లి మిక్సీ పట్టుకొని ఇందులో వేసుకో.
లైట్గా కచ్చా పచ్చ
ఇప్పుడు ముప్పై ఏడు తవ్వలు అయితే అయినాయి కదా, ఆ ముప్పై ఏడు తవ్వల ముక్కలకైతే దాన్ని వన్ బై ఎయిట్ చేయాలన్నమాట. ముప్పై ఆరులోకి సగం చేయాలి, పద్దెనిమిది అంటే పద్దెనిమిదిలో మళ్ళీ సగం చేయాలి, తొమ్మిది తొమ్మిదిలో మళ్ళీ సగం చేయాలి, నాలుగు, అట్లా లాస్ట్ది ఏదైతే ఉందో నాలుగోది దాని కాడైతే ఆపాలి. ఇప్పుడు ముప్పై ఏడు తవ్వల ముక్కలకి నాలుగు కేజీల కారం, నాలుగు కేజీల ఉప్పు ఉప్పు కేజీ ఆవాల పిండి, రెండు వందల గ్రాములు వేయించి మిక్సీ పట్టుకున్న మెంతుల పొడి, అలాగే రెండు కేజీలు ఎల్లిపాయలు, ఇవి వాటిని అన్నింటినీ కూడా వేసుకొని ఒక పెద్ద గిన్నెలో ఈ విధంగా మొత్తం కలిసేలా ఒకసారి కలుపుకొని దీంట్లోకి ఒక కేజీ ఆయిల్ ప్యాకెట్ను కూడా పోసుకొని పొడి లేకుండా మొత్తం కూడా ఒక్కసారి కలిసేలా బాగా కలుపుకోవాలి.
శనగపిండి.
జాడిదేనాగా?
అది
కడవది
ఆయిల్ మిక్స్ చేసిన తర్వాత పరిస్థితి ఇలా ఉంది.
జాడి.
ఇప్పుడు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ముక్కల్ని ఈ విధంగా కొన్ని కొన్ని తీసుకొని ఈ గిన్నెలోకి వేసుకొని ముక్కలన్నిటిలోకి కారం ఉప్పు బాగా పట్టించేసి జాడీలోకి వేసుకోవాలి. మా అత్తయ్య అయితే ఈ విధంగా కొన్ని కొన్ని ముక్కలకే ఉప్పు కారం పట్టించేసి జాడీలో వేస్తారు. మొత్తం ఒకటేసారి అయితే ఆయిల్ మేము కలపము. మళ్ళీ తర్వాత మూడో రోజు తీసి ఆయిల్ అయితే పోసుకుంటారు. ఆయిల్ కూడా మేము పల్లి ఆయిల్ మాత్రమే పోస్తాము.
కావాలంటే ఎవరి వాళ్ళు తీసుకొని పోసుకోవాలి. చాలా. ఇప్పుడు ఇది ఎక్కువ కాబట్టి ఇందాక అత్తయ్య చెప్పింది, ఇప్పుడు మనం కొంచెమే పెట్టుకోవాలి మన ఇంటికాడ. ఒకవేళ కేజీ రెండు కేజీలు
బాగా అమ్మ కలుపు, బాగా కలుపు, ఉప్పు పట్టాలి ముక్క.
రెండు కేజీలు అట్లా అనుకో, తక్కువ క్వాంటిటీతో అసలు ఎట్లా లెక్క కొలతలు చేస్తారు ఇది?
ఇప్పుడు రెండు కేజీలు అంటే అంతే, రెండు కేజీల ముక్కలు అయితే అరసోడు ఉప్పు అరసోడు కారం తీసుకోవడం. ఇంత గ్లాస్ రెండు వందల గ్రాములు ఉప్పు రెండు వందల గ్రాములు కారం, రెండు కేజీల ముక్కలు అయితే. అర్థమైందా? వాటర్ తాగే గ్లాస్ ఉంటుందా దాంతో?
ఇప్పుడు మనం దీంతో కొలత చేసినాం. ఇప్పుడు ఎన్ని అయితాయో పది అయినాయి అనుకో, దాంట్లో ఐదా? ఐదు కాదు రెండున్నర.
ఇప్పుడు
ఐదు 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 లెక్క.
ముప్పై ఆరు తవ్వలైనాయి.
కాదు, దీంతో ముప్పై ఆరు తవలైనాయి.
అందులో అసలు కొలత మనకి ఈజీగా అర్థం కావాలంటే అందులో సగం పద్దెనిమిది, పద్దెనిమిదిలో సగం తొమ్మిది, తొమ్మిదిలో సగం నాలుగున్నర, అట్లా అయిపోతుంది లెక్క మనకి ఈజీగా.
ఓహో, దే ఏదైనా అంతేనా? అంటే మనం కొంచెం పెట్టుకున్నా చాలా పెట్టుకున్నా మనం తీసుకునే కొలత ప్రకారం.
ఏదైనా అంతే. చాలా కొలత ప్రకారం ఎనిమిది గ్లాసులు ముక్కలైనాయి అనుకో, అప్పుడు ఎనిమిది గ్లాసులు ముక్కకి ఒక గ్లాసు ఉప్పు ఒక గ్లాసు కారం తీసుకోవాలి
మనం
అంత
ఎనిమిది గ్లాసులు ముక్కకి.
ముక్కకి.
ఇప్పుడు మరి దీంట్లోనే మొత్తం ఆయిల్ పోసి పెట్టరా? ఒక ప్యాకెటే సరిపోయిద్దా?
అంటే రెండు రోజులు ఊరిన తర్వాత మళ్ళీ మా అమ్మ మూడో రోజు కలిపిద్ది.
నీళ్ళు ఊరిదిగమ్మా.
నీళ్ళూరా అంటే ఉప్పు కారం మొత్తం ముక్కకు పట్టాల, ఆ తర్వాత ముక్క మునిగేంత నూనె పోసుకోవాలా.
నూనె పోసుకో, అది దాని సరిపోను నూనె పోసుకో.
ఇప్పుడు మేము కొలిచిన ముక్కలకి అలాగే మేము కొలిచిన
కారం ఇప్పుడే ముక్కలు కలిపేది.
మూత ఎడంగా పెట్టు.
కారానికి అయితే ముక్కలు కారం కరెక్ట్గా సరిపోనైతే వచ్చింది. ఈ ముక్కలు మొత్తం కూడా ఈ కారం తీసేసి జాడీకి అలాగే మిగిలింది రెండు బకెట్లకి అయితే పెట్టేశాము.
అది ఉండని తీయమాక అది.
ఇప్పుడు దీన్ని మొత్తం కూడా ఒక మూడు రోజుల పాటు కదలకుండా, నీళ్ళ తడి తగలకుండా ఉంచేసి మూడో రోజు తీసేసి మళ్ళీ అదే గిన్నెలో వేసుకొని దీన్ని మొత్తం కూడా కలుపుకోవాలి.
కాదేనా నూనె?
దీంట్లోకి ఇప్పుడు సరిపడినంత పల్లి ఆయిల్ని అయితే పోసుకోవాలి. ఇప్పుడు దీన్ని మొత్తం కూడా ఒకసారి కలుపుకొని ఆయిల్ కూడా సరిపోయిందో లేదో చూసేసుకొని, సరిపోకపోతే ఆయిల్ని కూడా పోసేసుకొని మళ్ళీ దీన్ని మొత్తం కూడా జాడీకి వేసుకొని అయితే పక్కన ఉంచుకున్నట్టయితే మామిడికాయ కారం రెడీ అయిపోయినట్టే.
ఏ.
చూసారు కదా, ఎంతో నోరూరించి ఆవకాయ రెడీ అయిపోయింది. మా అత్తయ్య గారు అయితే ఇదే పద్ధతి ప్రకారం చేస్తారు. అలాగే మీరు ఎలా చేస్తారో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.